చూస్తున్నాం ఎప్పుడో ఎంత మాట ఆచార్య దేవ విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీఆర్ గారి అమోఘమైన అద్భుతమైనటువంటి ప్రపంచమంతా పేరు ప్రఖ్యాతులు సంపాదించిన ఒక దుర్యోధనటి పాత్రను ఇప్పుడు మనమంతా వీక్షించబోతున్నాం వారే రెడీగా ఉన్నారు సిద్ధంగా ఉన్నారు శాసనసభ ఉప సభాపతి ఆర్ఆర్ఆర్ గా ప్రసిద్ధి చెందిన శ్రీకే రఘురామకృష్ణ రాజు గారి దుర్యోధన ఏక పాత్రాభినయం ఒకసారి మనం ముందుగానే వర్తాల పిల్లలు అందిద్దాము సార్ ప్లీజ్

కదయ్యా నీదే కులము అంతేగాక ఈ వశిష్ఠుడు తెలకి ఆయనదే కాడాము ఆయన పంచమజాతి కన్యకు అరుంధతి ఎందు శక్తిని శక్తి చందంగాణ ఎందు పరాశరుని ఆ పరాశరుని పళ్ళు పొడుచైన మత్స్యగంధి ఎందు మా తాత వ్యాసుని ఆ వ్యాసుడు విధవరాంగులైన మా పుల పిత పితామహి అంబికతో నా తండ్రిని పుల పితామహి అంబాలికతో నా పిన తండ్రి పాండురాజును మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ సరువుడని మీ అందరితో కీర్తించబడుతున్న ఈ విధుల దేవుని కళ లేదా ఆపచెపిత్తున్నాయ సరళ పత్తి జాతర ప్రహాదములతో సంకరమైన మా గురువంశము కురువాంశము తెలుగు ధనాన్ని అద్భుతమైన డైలాగులో పాత్ర పాత్రభినయం చేసినటువంటి మన శాసనసభ ఉప సభాపతి ఆర్ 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 శ్రీకే రఘురామకృష్ణ రాజు గారికి ఒక్కసారి గట్టిగా కర్తల ధ్వంలో అందిద్దాం అభిషేక